Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో మనము ఈ వీడియోలో సో భాగవతంలో భాగంగా సో మహావిష్ణు యొక్క దశావతారాలను గమనించినట్లయితే అందులో భాగంగా పరశురాముని గురించి మనం పరశురాముని యొక్క అవతారం గురించి మనము ఈ వీడియోలో చర్చించుకుందాం. సో అందులో భాగంగా ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ పరశురామునికి మరొక పేర్లు ఏంటంటే వీరరామ. సో వీర రామ, అదేవిధంగా రామ జమదగ్న, సో రామ జమదగ్న, అదేవిధంగా రామ భార్గవ అనే పేర్లతో కూడా ఈ పరశురాముణ్ణి పిలుస్తారుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఏమంటే చూడండి, వీరరామ, సో అదేవిధంగా రామ జమదగ్న, అదేవిధంగా రామ భార్గవ అనే పేర్లతో సో పరశురాముని పిలుస్తారని మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ పాయింట్ కానీ గమనించినట్లయితే సో ఇక్కడ సో ఎవరికి ఇతను జన్మించాడో చూద్దామండి. సో సో జమదగ్ని, సో జమదగ్ని అనే బ్రాహ్మణుడికి, అదేవిధంగా రేణుక, సో రేణుక అనే క్షత్రియ రాణుల క్షత్రియ రాణికి జన్మించినటువంటి క్షత్రియ బ్రాహ్మణుడే మనకెవరంటే పరశురాముడు. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పరశురాముని యొక్క తల్లి ఎవరు మనకు రేణుక. సో ఆమె క్షత్రియపు రాణిగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా పరశురాముని యొక్క తండ్రి ఎవరు మనకు జమదగ్ని, అతను బ్రాహ్మణుడిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇతను చిరంజీవి అంటే చిరకాలం జీవించేవాడు. అందుకే ఇతను సో ఇక్కడి నుంచి మనకు రామాయణం మహాభారతం వరకు కూడా ఉంటాడని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ ఇతను సో ఎవరెవరికి విద్యలు నేర్పించిన వ్యక్తి అంటే భీష్ముడు, కర్ణుడు, అదేవిధంగా ద్రోణాచార్యులకు. సో ద్రోణాచార్యులకు, అదేవిధంగా భీష్ముడికి, అదేవిధంగా కర్ణుడులకు సో యుద్ధ విద్యలు నేర్పించిన వ్యక్తే మనకు పరశురాముడిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడంతానే ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి అసలు ఎందుకు ఈ అవతారము అవతారం ఎత్తాడాయి అంటే గర్వంతో రగిలిపోతున్న క్షత్రియులను సమూలంగా నాశనం చేయడానికి పుట్టినటువంటి అవతారమే ఈ పరశురాముని అవతారంగా గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. గర్వంతో రగిలిపోతున్నటువంటి సో గర్వంతో రగిలిపోతున్నటువంటి క్షత్రియులను నాశనం చేయడానికి విష్ణు విష్ణుమూర్తి ఎత్తినటువంటి అవతారమే మనకు పరశురాముని అవతారంగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే గతంలో మనం చెప్పుకున్నామండి ఎవరి గురించి, సో కార్తవీర్యార్జునుడి గురించి మనం చెప్పుకున్నాం. సో కార్తవీర్యార్జుని యొక్క సో వంశం ఏంటిది మనకు హైహయ వంశము. ఎవరి యొక్క కుమారుడు ఇతను అంటే కృతవీరుని యొక్క కుమారుడుగా మనం గతంలో చెప్పుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన మనకు స్టోరీ ఏంటంటే సో కామదేవుని అపహరణ. అంటే కామదేవుని అపహరణ అంటే సో ఒక్కసారి ఈ కార్య కార్తవీర్యార్జునుడు సో అడవిలో విహరిస్తుండగా ఎవరి ఆశ్రమానికి పోతాడంటే జమదగ్ని ఆశ్రమానికి పోతాడు. సో అప్పుడు జమదగ్ని ఏం చెప్తాడే అంటే సో రాజుగారు మీకు ఏం కావాలంటే నువ్వు నాకు ఇచ్చేది అనే గర్వంతో సో కార్తవీర్యార్జునుడు సో అడగడం జరుగుతుంది. కాదు స్వామి, మీరు ఏదైనా కోరుకోండి నేను ఇస్తానంటే నాకు పంచ పంచభక్ష పరమాణాలతో కూడినటువంటి భోజనం కావాలంటాడు. వెంటనే అతను సేమ్ చేస్తాడు, వాటిని అరేంజ్ చేస్తాడు. సో అప్పుడు మనకు ఈ కార్తవీర్యార్జునుడికి డౌట్ వస్తుంది. సో ఎలా నువ్వు ఈ ఇంత తక్కువ సమయంలో వీటన్నింటిని సృష్టించావంటే నా దగ్గర ఒక కామధేను ఉందండి, ఆ కామధేను ద్వారా నేను ఏది కోరుకున్నా కూడా అది తక్షణం జరుగుతుందని చెప్పగా సో అప్పుడు సో కార్తవీర్యార్జునుడు ఏమంటాడు, సో జమదగ్ని నీ దగ్గర జమదగ్నిని నీ దగ్గర ఉన్నటువంటి కామధేనువు నాకు అప్పగించు, సో నీకు నీకు ఏం కావాలని ఇస్తానంటే లేదు స్వామి నేను నాకు అది కావాలంటే లేదు అని బలవంతంగా కామదేవుని సో అపహరించినటువంటి వ్యక్తే మనకు కార్తవీర్యార్జునుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే సో కామదేవుని కామదేవుని కామధేనువు సో కామధేనువు ఎవరి దగ్గర ఉంది? సో పరశురాముని యొక్క తండ్రి అయినటువంటి సో పరశురాముని యొక్క తండ్రి అయినటువంటి జమదగ్నిగా జమద జమదగ్ని దగ్గర ఉంది. దాన్ని దొంగిలించిన వ్యక్తి ఎవరు, దాన్ని అపహరించిన వ్యక్తి ఎవరు అంటే కార్త్య వీర్యార్జునుడిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో ఇది తెలుసుకున్నటువంటి పరశురాముడు ఏం చేస్తాడంటే సో ఇది తెలుసుకున్నటువంటి పరశురాముడు ఏం చేస్తాడు, ఈ కార్త వీర్యార్జునుని ఏం చేస్తాడు, చంపివేస్తాడు. సో ఇది తన తన తండ్రి అయినటువంటి జమదగ్నిని సో జమదగ్నిని అవమానించిన అవమానించినటువంటి అవమానించినందుకు గాను అతను సేమ్ చేస్తాడంటే కార్య వీర్యార్జుని సో చంపినటువంటి వ్యక్తే మనకు పరశురాముడిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో ఇది తెలిసినటువంటి జమదగ్ని సో జమదగ్ని పరశురాముడిని మందలించి సో తపస్సు చేసుకోమని అడవులకు పంపించడం జరుగుతుంది. అందులో భాగంగా ఆ తర్వాత ఏం జరుగుతుంది మనకు, సో కార్య వీర్యార్జుని పుత్రులు వచ్చేసరికి మళ్ళీ జమదగ్నిని సో జమదగ్నిని చంపివేయడం జరుగుతుంది. తెలుసుకున్నటువంటి సో ఇది ఇది తెలుసుకున్నటువంటి పరశురాముడు ఇంకా క్షత్రియులను నేను బాగా గర్వంతో ఉన్నారు, వాళ్ళందరినీ కూడా అంశం వాళ్ళందరినీ కూడా వాళ్ళందరినీ కూడా అంతం చేస్తాననే ప్రతిజ్ఞతోటి అతను మొత్తం కూడా ఇరవై ఒక్క సో ఇరవై ఒక్క సార్లు భూమి చుట్టూ అదేవిధంగా ఇరవై ఒక్క తరాలకు చెందినటువంటి క్షత్రియులను ప్రతి ఒక్కరిని కూడా చంపి వారి రక్తంతో వారి రక్తంతో ఐదు మడుగులను ఏర్పాటు చేస్తాడు. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే సో ఇరవై సో సో ఇరవై ఒక్క సార్లు ఇరవై ఒక్క సార్లు భూమి చుట్టూ అదేవిధంగా ఇరవై ఒక్క తరాలకు చెందినటువంటి క్షత్రియులను క్షత్రియులను ప్రతి ఒక్కరిని చంపి వారి రక్తంతోనంట ఐదు ఐదు మడుగులను ఏర్పాటు చేస్తారంట. వాటిని మనం ఏమంటే సమంత పంచకం అంటాం. చాలా చాలా important examination point of view. సమంత పంచకము అంటే ఏంటంటే క్షత్రియుల యొక్క రక్తంతో ఏర్పాటు చేసినటువంటి ఐదు మడుగులను మనం ఏమంటామంటే సమంత పంచకము అంటామని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ పరశురాముడు చిరంజీవుడు కాబట్టి గతంలో చెప్పుకున్నాం. పరశురాముడు ఏంటిది, చిరంజీవుడు కాబట్టి మనకి ఎక్కడ చిరంజీవి కాబట్టి మనకు ఆ తర్వాత జరిగే రామాయణంలో కనిపిస్తాడు, అదేవిధంగా మహాభారతాలలో కూడా కనిపిస్తాడని మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మహాభారతంలో భీష్ముడు, కర్ణుడు, అదేవిధంగా ద్రోణాచార్యులకు యుద్ధ యుద్ధ విద్యలు నేర్పిన వ్యక్తే మనకు పరశురాముడిగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాలి.
సో ఇవి మనకు పరశురాముడికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు. సో ఈ స్టోరీలో కానీ మనం గమనించినట్లయితే, అంటే ఈ అవతారంలో వచ్చినటువంటి మనకు ముఖ్యమైన పాత్రలు కానీ గమనించినట్లయితే, సో మొదటి పాత్ర ఏంటంటే మనకు జమదగ్ని. సో జమదగ్ని ఎవరు? పరశురాముడి యొక్క తండ్రి. సో ఇతను బ్రా సో బ్రాహ్మణ వంశానికి చెందినవాడుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో ఈ సో ఈ జమదగ్ని సప్త ఋషులలో ఒకరుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి కామదేవుని పొందుతాడు ఇతను. ఇతను తపస్సు ద్వారా కామదేవుని పొందుతాడు. కార్తవీర్యార్జునుడి పుత్రుల చేతిలో చంపబడినట్టు వ్యక్తే మనకు ఎవరయ్యా అంటే సో మనకు ఈ జమదగ్నిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి రేణుక. సో రేణుక ఎవరంటే క్షత్రియ రాణి ఈమె. సో ఎవరి యొక్క తల్లి ఈమె? పరశురాముని యొక్క తల్లిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి కార్తవీర్యార్జునుడు. సో కార్తవీర్యార్జునుడు గురించి మనం గతంలో చెప్పుకోవడం జరిగింది. ఇతను మాహిష్మతి రాజు, అదేవిధంగా ఐహయ వంశస్థుడని గుర్తుపెట్టుకోవాలి. కామదేవుని ఎల్లు ఎత్తుకెళ్తారు. ఎవరి దగ్గర నుంచి? జమ జమదగ్ని నుంచి కామదేవుని ఎల్లి కామదేవుని ఎత్తుకెళ్ళిన వ్యక్తి మనకు ఎవరంటే ఈ కార్తవీర్యార్జునుని గుర్తుపెట్టుకోవాలి. పరశు పర ఇతను కార్త సో కార్తవీర్యార్జునుడు ఎవరి చేతిలో చంపబడ్డాడు అంటే పరశురాముని చేతిలో చంపినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే పరశురాముడి యొక్క ఆయుధం ఏంటిది? గొడ్డలిగా గుర్తుపెట్టుకోవాలి. ఇంపార్టెంట్ అండి, అడగడానికి అవకాశం ఉంది వీటి కూడా. అంటే గొడ్డలి ఎవరి యొక్క ఆయుధం అంటే పరశురాముని యొక్క ఆయుధంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించిన సమంత పంచకం చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడే మనం చెప్పుకున్నాం సమంత పంచ పంచకం అంటే. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే మహావిష్ణు యొక్క దశావతారాలలో నెక్స్ట్ అవతారం ఏంటిది మనకు? సో నెక్స్ట్ అవతారం వచ్చేసరికి బుద్ధ అవతారం. సో ఇక్కడ మనము ఈ బుద్ధ అవతారం అనేది సో విష్ణుమూర్తి యొక్క దశావతారాలలో ఒక అవతారంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ పాయింట్ కానీ గమనించినట్లయితే సో విష్ణుమూర్తి రాక్షసును చంపడానికి విష్ణుమూర్తి రాక్షసును చంపడానికి దిగంబర అవతారం ఎత్తుతాడు. ఆ దిగంబర అవతారమే మనము బుద్ధ అవతారం అని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో ఇక్కడ మనకు పురాణ కథ ఏం చెప్తుందంటే, పురాణ కథ అంటే ఈ బుద్ధుని అవతారం ఎత్తవలసినటువంటి అవసరం గురించి మనకు ఈ పురాణ కథలో ఏం మెన్షన్ చేయబడింది అంటే ఇక్కడ త్రిపురాసురులు, సో త్రిపురాసురులు ఉండేవాళ్ళు. సో ఈ త్రిపురాసుల యొక్క భార్యలంట సో మహాప్రతివతలంట. అంటే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో ఇక్కడ పురాణ కథ, సో ఈ బుద్ధుని యొక్క అవతారం ఎందుకు ఎత్తాడో చెప్పడానికి ఈ పురాణాలలో చెప్పినటువంటి కథ ఏంటంటే సో గతంలో త్రిపురాసురులు ఉండేవాళ్ళు, త్రిపురాసురులు. సో వీరి యొక్క భార్యలంట మహా ప్రతివతలంట. సో వీళ్ళ వలన వీళ్ళకు సో వీళ్ళ ఈ త్రిపురాసులను ఎవరు కూడా జయించలేకపోతున్నారట జయించలేకపోతున్నారంట. అప్పుడు ఆ శక్తిని ఉపసంహరించడానికి సో లోక రక్షణ కొరకు అదేవిధంగా ధర్మ రక్షణ కొరకు సో శ్రీ మహావిష్ణువు బుద్ధ రూపాన్ని ధరించాడు. సో అంటే మనము ఈ త్రిపురాసుల యొక్క భార్యలు సో మహాప్రతి సో పతివ్రతల వలన సో వారిని ఎవరు కూడా జయించలేకపోతున్నారు. సో జయించలేకపోతున్నారు. అదేవిధంగా వాళ్ళ యొక్క సో వాళ్ళ యొక్క గర్వం అనేది రోజు రోజుకు పెరుగుతూ ఉంది. సో అప్పుడు ఆ శక్తిని ఉపసంహరింపజేయడానికి లోక రక్షణ కొరకు అదేవిధంగా ధర్మ రక్షణ కొరకు సో శ్రీ మహావిష్ణువు బుద్ధ రూపాన్ని ధరించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో బుద్ధుడు సో ఎంతో అందమైన సో అందమైనటువంటి తేజస్తో ఈ రూపంలో సో బుద్ధుడు మహావిష్ణువు ఎంతో అందంగా అదేవిధంగా సో అదేవిధంగా ఎంతో అందంగా ఈ బుద్ధుని అవతారంలో జన్మించడం జరుగుతుంది. సో దీన్ని చూసినటువంటి ఆ త్రిపురాసుల యొక్క భార్యలు సో త్రిపురాసుల యొక్క భార్యలు సో వాళ్ళ అతన్ని ఇష్టపడి సో వాళ్ళ యొక్క బలం ఏమవుతుంది, క్షీణిస్తుంది క్షీణిస్తుంది. సో అప్పుడు వీళ్ళు శివుని చేత హతులవుతారు. ఇదే విషయము సో ఆపన్ని వారక స్తోత్రంలో ఉంది. ఈ ఈ విషయం గురించి ఎక్కడుంది మనకు? ఆపన్ని వారిక స్తోత్రంలో ఉన్నట్టుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో అప్పట్లో పరిస్థితులను బట్టి లోకరక్షణ కోసము స్వామి ధరించిన స్వామి ధరించిన లీలావతారం ఇది. సో అప్పటి పరిస్థితులకు అనుగుణంగా సో లోకరక్షణ కోసము స్వామి ధరించినటువంటి లీల అవతారమే ఈ బుద్ధుని అవతారంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో మహావిష్ణువు సో త్రిపురాసులను అంతం చేయడానికి ఎత్తినటువంటి అవతారమే బుద్ధ అవతారం అని గుర్తుపెట్టుకోవాలి. అంతే, అంతకు మించి మనకి ఇక్కడ పెద్దగా ఏం అవసరం లేదు. సో నెక్స్ట్ అవతారాన్ని కనుక గమనించినట్లయితే బలరాముని అవతారము చాలా చాలా ఇంపార్టెంట్. ఈ బలరాముని అవతారాన్ని గమనించినట్లయితే సో బలరాముడు, బలదేవుడు, అదేవిధంగా బలభద్రుడుగా ఇతన్ని పిలుస్తారని మనం గుర్తుపెట్టుకోవాలి. బలరాముడు, బలదేవుడు, బలదే బల సో బలభద్రుడుగా పిలుస్తారని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇతను శ్రీకృష్ణుడు వారికి సోదరులుగా జన్మించినటువంటి అంశావతారం. అంటే శ్రీకృష్ణుడికి స్వయంగా సోదరుడుగా జన్మించినటువంటి అంశావతారమే మనకు ఆ బలరాముని అవతారంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ గాని గమనించినట్లయితే వీరి ఆయుధం ఏంటిదంట? సో వీరి ఆయుధం హలము లేదా నాగలి. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే గొడ్డలి ఎవరి యొక్క ఆదాయం ఆయుధము అంటే సో సో పరశురాముని యొక్క ఆయుధం వచ్చేసరికి గొడ్డలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా నాగలి లేదా హలము అనేది ఎవరి యొక్క ఆయుధము అంటే బలరాముని యొక్క ఆయుధంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడంతైనా ఉంది. సో నెక్స్ట్ గాని గమనించినట్లయితే వీరు గొప్ప వీరులు, అదేవిధంగా దయామయులు, శ్రీకృష్ణుడికి అన్ని వేళలా తోడుగా ఉన్నవారు. వీరి యొక్క భార్య మనకు రేవతి, చాలా చాలా ఇంపార్టెంట్. అంటే బలరాముని యొక్క భార్య పేరు ఏంటంటే రేవతిగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇతను ఎవరి యొక్క సో బ్రదర్గా జన్మించడం జరిగింది? శ్రీకృష్ణుని యొక్క బ్రదర్గా జన్మించినటువంటి వ్యక్తే మనకు బలరాముడుగా అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో నెక్స్ట్ గాని గమనించినట్లయితే ఒకసారి కోపం వచ్చి ఇతను యమునా నది యొక్క దిశను కూడా మార్చాడంట. చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎవరు కోపంతో యమునా నది యొక్క దిశను మార్చారా అంటే సో బలరాముడిని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. నెక్స్ట్ సో మరొకసారి హస్తినాపురాన్ని, హస్తినాపురం అంటే ఏంటి మనకు ఢిల్లీ. సో ఢిల్లీని గతంలో మనం ఏమంటాము? హస్తినాపురం అంటాము. ఈ హస్తినాపురాన్ని తన హలాయుధంతో, తన నాగలి ఆయుధంతో యమునాలో కలిపి సో కలిపిన వ్యక్తే మనకు బలరాముడిగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఎవరు యమునా నది యొక్క దిశను మార్చాడు, అదేవిధంగా ఎవరు హస్తినాపురాన్ని సో యమునా నదిలో కలిపిన వ్యక్తి ఎవరంటే ఈ రెండిటి ఈ రెండు చేసిన వ్యక్తి ఎవరంటే మనకు బలరాముడిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో ఇక్కడ బలరాముడు కురుక్షేత్ర యుద్ధం జరిగేటప్పుడు శాంతి సో శాంతి కాముకులై తీర్థయాత్రలు చేసినట్టు వ్యక్తిగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే కురుక్షేత్ర జరిగినప్పుడు శ్రీకృష్ణుడు దగ్గరుండి కురుక్షేత్రాన్ని జరుపుతున్నాడు. కానీ అదే సమయంలో ఈ బలరాముడు మటుకు సో ఎక్కడికి వెళ్ళాడు? మనకు శాంతి కాములకై తీర్థయాత్రలు చేసినటువంటి వ్యక్తిగా మనము బలరాముని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం, అవకాశం ఎంతైనా ఉంది, అవసరం ఎంతైనా ఉంది. సో నెక్స్ట్గా ఇక్కడ గమనించినట్లయితే ఇవి మనకు బుద్ధుడు అదేవిధంగా బలరాముడి గురించి మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో నెక్స్ట్ మనకి ఏ అవతారము? సో నెక్స్ట్ అవతారం వచ్చేసరికి మనకు కల్కి అవతారం. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కల్కి అవతారము మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఎక్కువ అవకాశం ఉంది. కల్కి అవతారం అని గమనించినట్లయితే కల్కి ఈ కల్కి అవతారము దశావతారాలలో పదో అవతారం అని హిందువుల యొక్క విశ్వాసం. అంటే ఈ అవతారం ఇప్పటివరకు ఎత్తలేదండి. సో కలికి అవతారం అనేది దశావతారాలలో సో చిట్ట చివరి సో చిట్ట చివరి అవతారం అంటే పదో అవతారంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. కలియుగ అంతంలో విష్ణువు కలికిగా అవతరించినట్లుగా భావిస్తారు. అంటే కలియుగ అంతంలో విష్ణువు అంట ఏ రూపంలో మనకు సో అవతరిస్తారని మనందరూ భావిస్తారంటే కల్కి అవతారం అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవకాశం ఎంతైనా ఉంది. ఇతను అంటే కల్కి ఏ గ్రామంలో జన్మిస్తాడు? చాలా చాలా ఇంపార్టెంట్. మనం కల్కి మూవీలో చూసామండి, శంబల. అంటే శంబల అనే గ్రామంలో ఇతను సో శంబల అనే గ్రామంలో గ్రామంలో ఇతను విష్ణు యశస్సు, చాలా చాలా ఇంపార్టెంట్, విష్ణు యశస్సు అనే బ్రాహ్మణుడి ఇంటిలో జన్మిస్తాడని అందరూ భావిస్తున్నారు. అంటే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కలికి సో దశావతారాలో పదో అవతారం అని గుర్తుపెట్టుకోవాలి. ఇది కలి ఇది కలియుగ అంతంలో జన్మిస్తాడని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో కలి కలికి ఎక్కడ జన్మిస్తాడో మనకు శంబాల్ అనే గ్రామంలో జన్మిస్తాడని గుర్తుపెట్టుకోవాలి. ఎవరి యొక్క కుమారుడికి ఇతను జన్మిస్తాడంటే సో ఎవరి యొక్క కుమారుడికి ఇతను జన్మిస్తాడు? విష్ణు యశస్సు అనే బ్రాహ్మణుడికి జన్మిస్తారని అందరూ జన్మిస్తారని అందరూ భావిస్తున్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో ఇతను ఇతను వీరఖడ్గం ధరించి తెల్లని గుర్రంపై తెల్లని గుర్రంపై స్వారీ చేస్తూ దోపిడీ దొంగలుగా మారినటువంటి అందరి నాయకులను సంహరించి తిరిగి సత్యయుగమును ధరణిపైకి స్థాపిస్తాడని నమ్మకం. అంటే ఇక్కడ ఎందుకు ఇతను జన్మిస్తాడు అంటే ఇతను వీర ఖడ్గం ధరించి ధరించి తెల్లని గుర్రంపై స్వారీ చేస్తూ దోపిడి దొంగలుగా మారినటువంటి నాయకులను వధించి సత్యయుగమును మరలా తిరిగి రావడానికి సో అవతారం ఎత్తుతాడని అందరూ భావిస్తున్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో ఇక్కడ కలక లేదా కలంగ అనగా దోషమును హరించే అవతారం కళింగ. సో కలక లేదా కలంగ అంటే ఏంటంటే సో మనకు దోషములను హరించే అవతారం కనుక కలికి కలికి అవతారం అన్న పేరు వచ్చిందని ఒక భావన. కలికి అంటే దాని మీనింగ్ ఏంటంటే తెల్లని గుర్రము అన్న తెల్లని గుర్రము అని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఇక్కడ మనకు ఇతను చతుర్వర్ణ వ్యవస్థను పునరుద్ధరి పునరుద్ధరించాడు. కల్కి ఎవరంటే చతుర్వర్ణ వ్యవస్థను పునరుద్ధరించిన వ్యక్తిగా మనం గుర్తుపెట్టుకోవాలి. జనులు సన్మార్గాన్ని అనుసరించడం మొదలు పెడతారు. అదేవిధంగా అనంతరము కల్కి అవతారాన్ని సమాప్తి గావించి హరి వైకుంఠానికి వెళతాడు. తిరిగి సత్యయుగం ప్రారంభమవుతుంది. ఇది మనకు సో విష్ణువు యొక్క దశావతారాల్లో చిట్ట చివరి అవతారమైనటువంటి కల్కి అవతారం గురించి మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు. ఈ కల్కి అవతారం అనగానే మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో కల్కి ఎక్కడ జన్మిస్తాడు? మనకు శంబాల్ అనే గ్రామంలో జన్మిస్తాడని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి కల్కి ఎవరికి జన్మిస్తాడంటే విష్ణు యశస్సు అనే బ్రాహ్మణుడికి జన్మిస్తాడని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా కల్కి అంటే మీనింగ్ ఏంటంటే తెల్లని గుర్రం అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కల్కి ఎందుకు జన్మిస్తాడు అంటే కల్కి ఎందుకు జన్మిస్తాడు మనకు సో మనకు సో దోపిడి దొంగలుగా మారినటువంటి అందరి నాయకులను సంహరించడానికి, అంటే దోపిడి దొంగలుగా మారినటువంటి అందరి నాయకులను సంహరించడానికి కల్కి అవతారం ఎత్తుతాడుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. Thank you.